నమస్తే అండి. బంగ్లాదేశ్లో ఉన్నవాళ్ళు బార్డర్ దాటి భారత్లో వస్తుంటారు, నివాసం ఉంటారు, వివిధ ప్రాంతాల్లో నివాస ఏర్పాటు ఏర్పాటు చేసుకుంటారు, పనులు చేసుకుంటారు, వ్యాపార లావాదేవీలు జరుపుకుంటారు. ఇట్లాగా ఇక్కడే మన మధ్యనే ఉంటూ బ్రతుకుతూ ఉంటారు. కేరళలో, అలాగే బెంగాల్లో, అనేక రాష్ట్రాల్లో, హైదరాబాదు, ఇట్లాగా. అట్లాంటి వాళ్ళు భారత్కి వ్యతిరేకంగా ర్యాలీలు, బందులు ఇదివరకు చేయటం ఆనవాయితీ అయిపోయింది. అయితే కాశ్మీర్లో అల్లర్లు జరిగినటువంటి పరిస్థితి, రాక్షసత్వంగా పాకిస్తాన్ ఉగ్రదాడి జరగడం, అమాయకమైనటువంటి కాశ్మీర్ను అందాలను చూడడానికి వెళ్ళి ఆనందించేటటువంటి అమాయక పర్యాటక పర్యాటకులను విచక్షణ రహితంగా కడ్రాయర్లు ఊడదీసి మరీ చెక్ చేసి చంపడం అంటే ఆ కాలంలో రావణాసురుడు టైంలో, అలాగే హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు ఆ టైంలో కృతయుగము, త్రేతాయుగం, అట్లాంటప్పుడు ఆ టైంలో అంతకంటే దుర్మార్గమైనటువంటి రాక్షసులు వీళ్ళని, ఇట్లాంటి దుర్మార్గుల్ని ఇంకా ఉంచకూడదు అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజానీకం అనుకుంటున్నటువంటి పరిస్థితి. మరి అట్లాంటి వ్యతిరేకంగా మనకి బంధులు, రాస్తారోకోలు వీళ్ళు చేయటం, అలాగే ఇంత జరిగిన తర్వాత కూడా మన దగ్గరే ఉంటూ, మన కూడే తింటూ, మనతోనే ఉంటూ సావాసం చేస్తూ నిన్నటికి నిన్న కూడా కేరళలో భారత్కు వ్యతిరేకంగా ర్యాలీ చేసేవారు ఉన్నారు. అయితే మన దేశంలో దేశద్రోహులు తిష్ట వేసి కూర్చున్నారు వీళ్ళ రూపంలో. వాళ్ళ బ్రతుకుల కోసం మనం ఆలోచిస్తే మన దేశ ప్రజల బ్రతుకులకు ప్రమాదం ఉంది. అటువంటి దేశద్రోహులంతా కలిసి ఆల్రెడీ ఒక మినీ పాకిస్తాన్ సృష్టించేశారు. మరి ఆ బాంబులేవో ఆ పాక్ సరిహద్దుల్లో అవతల వైపు వేయాలో, లేదంటే మన దేశంలో పుట్టి మన మధ్యన పెరిగి జీవిస్తున్నటువంటి ఈ విధంగా తిరుగాడినటువంటి ఈ దోష దేశద్రోహుల మీద వెయ్యాలో ముందు ముందు ఆలోచించాల్సిందే. ఇదిలా జరుగుతుంటే తాజాగా మరో ప్రమాద గంటిగా ఒక పంజాబ్లోనే ఎనభై ఎనిమిది వేల మంది మహిళలు పాకిస్తాన్ అబ్బాయిలను పెళ్లి చేసుకున్నారట. పైగా పాకిస్తాన్లోనే పిల్లల్ని కన్నారు. అట్లా ఎక్కడైనా కడుపులు చేసుకుంటూ పాకిస్తాన్ వెళ్ళడం, లేదా పాకిస్తాన్లో కడుపులు చేసుకుంటూ పిల్లల్ని కనడం, వాళ్ళు అటు రావడం, వీళ్ళు ఇటు వెళ్ళడం, ఇట్లా రాకపోకలు వీసాల మీద చేసుకోవటం. వాళ్ళు ఇక్కడనే మన దేశంలోనే ఉంటారు, మన దే మన కూడే తింటారు, మనతోనే జీవిస్తారు, మన దగ్గరే నివాసం ఉంటారు. అట్లా అక్కడ పుట్టేవాడికి పౌరసత్వం అక్కడనే ఉంటుంది, ఈ అమ్మాయికి పౌరసత్వం భారత్లోనే ఉంటుంది. అనేక రకాలైనటువంటి పథకాలు భారత ప్రభుత్వం నుంచి తీసుకుంటుంది. వారి పిల్లలకి కూడా అక్కడ పౌరసత్వం ఉంటుంది, ఇక్కడ పౌరసత్వం ఉంటుంది, వాళ్ళకి కూడా ఇవన్నీ వర్తింపజేస్తారు. ఒక పంజాబ్లోని ఎనభై ఎనిమిది వేల మందికి పైగా ఉన్నారంటే ఇంకా ఢిల్లీలో పన్నెండు వేల మంది, అలాగే హైదరాబాద్లో మొన్నటికి మొన్న చూసాం, అలాగే ఇంకెక్కడ ఎంత మొత్తంగా ఉన్నారు. మొత్తంగా మన దేశంలో తాజాగా లెక్కలు లెక్కల్లో తెలిసింది ఏంటంటే పాకిస్తాన్ మొగుళ్ళు, భారత్ పిల్లలు, వీళ్ళకు పుట్టినటువంటి అటు ఇటు కాని మొత్తంగా పిల్లలు చూస్తే కనీసం ఐదు లక్షల మందికి పైగా ఉంటారు.
మరలా అక్కడితో సరే, వీళ్ళకి సంబంధించినటువంటి బంధువులు, అత్తమామలు, అమ్మా నాన్నలు వీరందరిది అందరినీ కలిపితే కనీసం నలభై యాభై లక్షల మందికి పైగా మాటేనండి. ఇంతమంది మన మధ్యనే ఉంటూ కళ్ళ ముందే పాకిస్తాన్ ఉగ్రదాడి, ఉగ్రవాద దుర్మార్గ చర్యలు ఇన్ని జరుగుతున్నా తెలిసి పాకిస్తాన్ వాళ్ళకి తమ ఆడపిల్లల్ని ఇచ్చి పెళ్లి చేశారంటే వాళ్ళు ఈ దేశానికి నష్టం కలగజేయడానికే సిద్ధపడినట్లే కదండి. మరి రేపు పాకిస్తాన్గా పాకిస్తాన్కు ఫేవర్గా ఉంటారు కదా. ఎటువంటి వాళ్ళు వచ్చినా, దుర్మార్గులు వస్తే, రాక్షసులు వస్తే వాళ్ళకి ఆశ్రయం ఇస్తారు కదా. పాకిస్తాన్ బాగుండాలని మన దేశంలో అల్లకల్లోలం సృష్టిస్తారు కదా, దుర్మార్గులకు ఆశ్రయం ఇస్తారు కదా. పూర్వం గజనీలు, మహమ్మదీయులు, అట్లాగే అక్బరు, ఈ ఔరంగజేబు ఇట్లాంటి వాడు దండయాత్రలు చేశారని విన్నాం. దండయాత్రలు చేసి వారు బలవంతంగా మత మార్పిడులు చేశారు అన్నటువంటిది విన్నాం. కానీ అది ఒక ప్రత్యక్ష యుద్ధం, నేరుగా వచ్చారు. వాళ్ళని ఓడించే దానిలో మనకి శక్తి సామర్థ్యాలు ఉంటే వ్యూహాలు వేసి వాళ్ళని ఓడించవచ్చు. కానీ ఇది ఇప్పుడు జరుగుతున్నది, ఇది వీళ్ళు మన మధ్యలోనే ఉంటూ, మన దగ్గరే ఉంటూ, మనతో నివాసం ఏర్పాటు చేసుకుంటూ, మనదే తింటూ, మన దగ్గర బ్రతుకుతూ గోతులు తీ తీస్తున్నారు. పరోక్ష యుద్ధం. మన కళ్ళ ముందరనే నిశ్శబ్దంగా పాకిస్తాన్ సాధించినటువంటి దొంగ యుద్ధం ఇది. ఇంతవరకు ఏం చేస్తున్నామో, ఏం చూస్తున్నామో మనం ఇప్పటికీ బయటపడింది ఇదంతా కూడా. ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలి, మన పెద్దలు ఏం చేస్తారన్నది. నమస్తే.